హలో అండి. అందరూ ఆడవాళ్ళు మ్యాక్సిమం ఎలా ఆలోచిస్తారంటే, అంటే ఇప్పుడు ఆడపిల్ల మాత్రమే జాగ్రత్తగా ఉండాలి, ఆడవాళ్ళు మాత్రమే జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటారు. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది? మగవాళ్ళ నుంచి కదా. మరి అలాంటప్పుడు మన ఇంట్లో నుంచి వెళ్ళే మగాళ్ళకు కూడా మనం జాగ్రత్తగానే చెప్పాలిగా. మన ఇంటి ఆడపిల్ల బయట మగవాడి వల్ల ఇబ్బంది పడుతుందంటే అది కూడా అమ్మాయి తప్పే లేదా ఆడవాళ్ళ తప్పే అంటే అది ఎలా కుదిరిద్దండి? అందరు ఆడవాళ్ళు మరీ అంత బరితెగిచ్చి అయితే ఉండరు కదా. మోస్ట్ ఆఫ్ the నాకు తెలిసి ఏ ఆడది అంత బరితెగిచ్చి తిరగదు. కాబట్టి జాగ్రత్త మగపిల్లలకు కూడా నేర్పించండి. నువ్వు బయటకు వెళ్తున్నావు, నీ చూపు నీ నడక జాగ్రత్త, నీ వల్ల ఏ అమ్మాయి ఇబ్బంది పడ్డా రేపటి రోజున అది నీ వంశానికి శాపంలాగా తగిలిద్ది అని ఎందుకని చెప్పరండి? మన ఇంటి పిల్లలు, మన ఇంటి మగపిల్లోడైతే మంచోడా, పక్కింటి ఆడపిల్ల పక్కింటి ఆడోళ్ళైతే చెడ్డోళ్ళ? ఇది మ్యాక్సిమం ఆడోళ్ళలోనే ఉండిద్ది. అయ్యో మా ఆయన మంచోడు, అయ్యో నా కొడుకు మంచోడు, నా మరిది మంచోడు, నా తమ్ముడు మంచోడు, నా అన్న మంచోడు. అంతేగాని నువ్వు ఒక ఆడదానివి, నీకు ఒక మగవాడి వల్ల ఇబ్బంది ఉంది అని ఎందుకు అనుకోవు? ఏదన్నా తప్పు జరుగుతుంది, వాడు ఇలా చేస్తున్నాడు అని చెప్తే కూడా దానికి కూడా ఆడపిల్లనే జాగ్రత్త. తను ఎంత జాగ్రత్తగా ఉంటే అంత ప్రాబ్లం వస్తుంది. ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి? అసలుకి జాగ్రత్త పడాల్సింది ఎవరండి? మగవాళ్ళే కదా. ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళకి చెప్పండి. ఇదివరకు రోజులన్నీ ఏమో, అప్పుడు మగవాళ్ళు నెత్తి మీద పెట్టుకొని చూసుకునే వాళ్ళే మగవాళ్ళని. ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళు చెప్పండి మగవాళ్ళకి, ఇంట్లో నుంచి వెళ్ళే ప్రతి మగపిల్లాడికి అండ్ మగ అతనికి కూడా చెప్పండి, నువ్వు జాగ్రత్త, ఫలానా వాళ్ళు ఇంటికి వస్తున్నారు, లేదా వాళ్ళు నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు, జాగ్రత్త, నీ చూపు మంచిగా ఉండాలి. రేపు మనకి పిల్లలు ఉన్నారు, రేపు మన పిల్లలకి అలాంటి పరిస్థితి వస్తే మనం తట్టుకోగలమా అని ఇంట్లో వాళ్ళే చెప్పాలి. అండ్ మగాళ్ళు కూడా ఒకటి ఆలోచించండి, మీ స్వార్థం కోసం, మీ కోరికలు తీర్చుకోవడం కోసం పక్కింటి ఆడోళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ జీవితాల్లోకి బలవంతంగా ప్రవేశించి ఆనక నువ్వు ఒప్పుకుంటేనే కదా నేను వచ్చింది అని అంటే ఒప్పుకునేదాకా ఎంతమంది విసిగిస్తూ ఉండుంటారు, ఎన్నిసార్లు విసిగిస్తూ ఉంటారు, ఎన్ని ప్రలోభాలు పెట్టుంటారు, ఎన్ని భయాలు పెట్టుంటారు. ఇవన్నీ మళ్ళీ నీ ఇంటి ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పటికే ఏమి ఎరగని అంగెళ్ళే ఉంటారు. నేను ఇది చాలా కుటుంబాల్లో చూశానండి. బయట వాళ్ళకంటే ఇంట్లో వాళ్ళ వాళ్ళ వల్లే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి సేఫ్టీ లేదు, రెస్పెక్టు లేదు. అన్నీ చేసేదంతా మగాళ్ళే, కానీ చివరాఖరికి ఆడవాళ్ళ మీద తోసేసి ఎంచక్కా తప్పించుకుంటారు. నాకెందుకోనండి ఈ పద్ధతి అయితే నచ్చదు. ఇప్పుడు మన ఇంట్లో మగాళ్ళు బనీన్ లేకుండా బయటికి తిరుగుతుంటే నేనైతే ఒప్పుకోను. మా ఆయన్నైతే ముందు బనీన్ వేసుకొని తిరుగు అనేసి చెప్తాను. మా ఆయనకే.